నెల్లూరు అంటే నార్కోటిక్స్ హబ్గా మారిపోయింది. నెల్లూరు అంటే నేరాల మయంగా మారిపోయింది. ఇటువంటి పరిస్థితిని ఈరోజు మనం చూస్తామని ఈరోజు కూడా కళ్ళ కూడా అనుకోలే. ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి పరిస్థితి డ్రగ్స్ కానీ, రౌడీయిజం కానీ, జైళ్ళలో నుంచే క్రిమినల్స్ అంతా కూడా ఇక్కడ నేరాలని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఈ డేంజరస్ ఎకో సిస్టమ్ని ఈరోజు మనం నెల్లూరు నగరంలో గమనిస్తూ వస్తూ ఉన్నాం. ఇదే విషయం గుర్తుపెట్టుకోవాలా. ఇదే విధంగా కనుక ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయితే, ఇప్పుడు ఏ విధంగా అయితే ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందో, పోలీసు విభాగాలు ఫెయిల్ అయినాయో, భవిష్యత్తులో ఇదే విధంగా కనుక కొనసాగితే నెల్లూరు ఒక నేరాల హబ్గా కానీ, నేరగాళ్ళకి నిలయంగా కానీ ఈ నెల్లూరు మారే ప్రమాదం ఉంది. ఇది నేరాలకు సంబంధించి ఒక క్యాపిటల్గా కూడా ఉండే అవకాశం కూడా ఉందని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగుకు ముందు లేనటువంటి కల్చర్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ విచ్చలవిడితనం ఎందుకు వచ్చింది? ఈ గంజాయి తాగడం వల్ల విపరీతమైనటువంటి హత్యలు కానీ, నేరాలు కానీ, ఈ విధంగా దోపిడీలు కానీ, ఇళ్ల మీదకి వెళ్ళేటువంటి సంస్కృతి ఈ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎందుకు వచ్చిందో కూడా నేను మీకు తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో దీని మీద మీకు అందరికీ కూడా తెలుసుంటుంది. సుమారుగా లక్ష టన్నులు లక్ష టన్నులు సంబంధించి సారీ లక్ష కేజీలు గంజాయిని సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయల గంజాయిని పట్టుకోవడం కానీ మొత్తం మీద దాన్నంతా కూడా తగలబెట్టినటువంటి పరిస్థితిని మనం చూసినాం. అక్కడ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములతో ఒక పార్సిల్ని తయారు చేస్తూ ఉండారు. ఈ ఈ రెండు కిలోల రెండు వందల యాభై గ్రాములకు సంబంధించినటువంటి గంజాయి ముప్పై వేల రూపాయలకి సుమారుగా నుంచి అక్కడ షిప్ ద్వారా ఇక్కడికి ఇంపోర్ట్ ఆంధ్రప్రదేశ్కి ఇంపోర్ట్ చేసుకుంటున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అక్కడి నుంచి నెల్లూరుకి సప్లై సప్లయర్స్ కొంతమంది ఉన్నారు. ఇక్కడ సుమారుగా నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నెల్లూరు నగరంలో ముప్పై మంది సప్లయర్స్ అక్కడ ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారో మొదటి అంచెలో, రెండవ అంచెలో వాటిల్ని ముప్పై మంది సప్లయర్స్ నెల్లూరు నగరంలో వాటిల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ముప్పై మంది సప్లయర్స్ నుంచి డెలివరీ సిస్టమ్కి డెలివరీ బాయ్స్గా సుమారుగా నెల్లూరు నగరంలో మూడు వందల మందిని ఉపయోగించుకుంటా ఉన్నారు. వీళ్ళంతా కూడా యువత, వారందరూ కూడా చదువుకున్న వాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు, మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు. దీనికి సంబంధించి సుమారుగా ఈరోజు నెల్లూరు నగరంలో ఆరు వేల మంది దీనికి బానిసలైపోయినారు. ఒకప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ముందు ఎక్కడో ఒక పది మందో, ఇరవై మందో, ముప్పై మందో ఎక్కడైనా అక్కడక్కడ కనిపిస్తే కనిపించే వాళ్ళేమో. ఈ రోజుకి ఈ రోజు పరిస్థితి ఏంటంటే సుమారుగా నెల్లూరు నగరంలో ఆరు వేల మంది యువత బలైపోయినారు. టోటల్గా ఈ గంజాయి ఏ విధంగా నెల్లూరుకు వస్తా ఉంది, ఎవరెవరు కొంటా ఉన్నారు, ఎవరు అమ్ముతా ఉన్నారు, ఎటువంటి పరిస్థితులు దారి తీస్తా ఉన్నారు, ఎక్కడ వీళ్ళు తాగుతా ఉన్నారో కూడా మొత్తం నేను విషయాలు తెలుసుకోగలిగినాను ట్వంటీ ఫోర్ అవర్స్లో నాకున్నటువంటి పరిస్థితుల్లో. మీకున్నటువంటి పరిస్థితుల్లో నెల్లూరులో టోటల్గా ఈ మూడు వందల మందిని క్యాచ్ చేయడం పెద్ద కష్టం కాదు. ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్ కానీ, పేదరికం కానీ, మీ చేతగాని ప్రభుత్వం వల్ల ఈరోజు ఎక్కడ కూడా మనీ రొటేషన్ లేక, వ్యాపారాలు లేక, ఎక్కడ కూడా ఉద్యోగాలు కూడా లేక, సరైనటువంటి కూలీ నాలీ లేక, ఈరోజు ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితుల్లో, రియల్ ఎస్టేట్ పడిపోయినటువంటి పరిస్థితుల్లో అనేక మంది వీటన్నిటికీ కూడా రోడ్డును పడి వాళ్ళకి దైనందిక జీవితం కూడా గడవక ఈ డ్రగ్స్కి కానీ లేకుంటే వాళ్ళు ఇచ్చేటువంటి చీప్ లిక్కర్లకు కానీ అలవాటు పడిపోయి ఆ డబ్బుల కోసం, ఆ మూడు వందల రూపాయల కోసం పీకల కోసైనా సరే ఆ మూడు వందల రూపాయలు సంపాదించుకొని తీసుకెళ్ళి డ్రగ్స్ తాగే పరిస్థితిని ఈరోజు మనం నెల్లూరులో చూస్తా ఉన్నాం.